తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
పచ్చని మామిడి తోటలు, పక్షుల కిలకిలా రావాలు, మరోవైపు వానర నేస్తాలు, ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో బీబీఎన్ గ్రూప్ వారి కార్తీక వన సమారాధనలో భాగంగా గార్డెన్ పార్టీ నిర్వహించారు. ఎక్కడా అనుకుంటున్నారా? విజయవాడకు సుమారు 10 కిలోమీటర్ల దూరంలోని కొత్తూరు తాడేపల్లి మామిడి తోటలు ఈ గార్డెన్ పార్టీకి వేదిక అయినాయి. పెద్దల సత్కారాలు, పిల్లల ఆటపాటలతో సంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సూర్య తేజంతో, అమూల్యమైన సలహాలతో, రాగమల్లికల రాగాలతో, లాస్యమైన ప్రియ సంభాషణలతో లావణ్యవంతంగా, జయప్రదంగా ఈ గార్డెన్ పార్టీని బీబీఎన్ గ్రూప్ వారు నిర్వహించి ఆదర్శంగా నిలిచారు. చెట్ల చాటు నుండి దివాకురుని సూర్యకిరణాలు ప్రసరణ అద్భుతంగా నిలిచిందంటున్నారు ఆహూతులు. ఈ సందర్భంగా బీబీఎన్ గ్రూపు నిర్వాహకుల్లో ఒకరైన లావణ్య వినోద భారతితో మాట్లాడుతూ, చిన్న, మధ్య, భారీ వ్యాపారాలు చేసేటువంటి సభ్యుల సమూహమే బీబీఎన్ గ్రూపు అని తెలిపారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా గ్రూపుని నిర్వహిస్తున్నట్లు వివరించారు. పురుషులతో పాటు ధీటుగా స్త్రీలు కూడా వ్యాపారాలు చేస్తూ ఈ గ్రూపులో భాగస్థులయ్యారని తెలిపారు. గ్రూపు సభ్యులు సగటున సుమారుగా 20 కోట్ల రూపాయలకు పైగానే వ్యాపారం చేసి పరస్పరం వ్యాపార అభివృద్ధికి సహకారం అందించుకుంటున్నట్లు లావణ్య వివరించారు.
నమస్తే సార్, మాది బీబీఎన్ కమ్యూనిటీ. అంటే మొత్తం అన్ని రకాలైన బిజినెస్ గ్రూప్స్ అన్నీ, డాక్టర్స్ అని, ఫైనాన్షియర్స్ అని, బ్యాంకర్స్ అని, అండ్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు, అన్ని రకాల బిజినెస్లు చేసే వాళ్ళందరం ఒక కమ్యూనిటీగా ఏర్పడి ఇక్కడ విజయవాడ, గుంటూరు, తెనాలి, మొత్తం మన చుట్టుపక్కల ఆంధ్రాలో చాలా వరకు కవర్ చేసుకుంటూ వస్తూ ఉన్నామండి. అందరూ ఏంటంటే ఒక ఇది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్గా మేము ఈ బీబీఎన్ని నడుపుతున్నాము. ఎటువంటి ఫీజులు ఎట్లాంటివి ఏమీ తీసుకోకుండా ప్రతి వ్యక్తి వాళ్ళ బిజినెస్ ఏంటనే దాన్ని మా ఈ ప్రతి వారం జరిగే జూమ్ మీటింగ్లో వాళ్ళ వాళ్ళ బిజినెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మిగిలిన బిజినెస్లను కూడా డెవలప్ చేయడానికి వాళ్ళ వంతు సహకారంగా ఒకరికొకరు సహకరించుకుంటూ మేము ఇది ముందుకు తీసుకెళ్తున్నాం. దాదాపు 15 నుంచి 18 కోట్ల దాకా బిజినెస్ని మేము గ్రాప్ చేయగలిగాము ఈ 4 ఏళ్లలో. అది చిన్న విషయం కాదు, ఎందుకంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ల వాళ్ళు కూడా ఉన్నారు. అలా అలా డెవలప్ అవుతూ వచ్చి దాదాపు ఇప్పుడు 18 కోట్లు అనేది టచ్ చేసాము అఫీషియల్గా. అన్అఫీషియల్గా 25 కోట్ల దాకా మా బిజినెస్ వెళ్ళిందని చెప్పి తెలుస్తుంది. ప్రజెంట్ ఈ రోజు వచ్చేటప్పటికి మేము ఎవ్రీ ఇయర్ 3 ఇయర్స్ నుంచి గార్డెన్ పార్టీ అనేది ఈ కమ్యూనిటీ మొత్తానికి పెడుతూ వస్తూ ఉన్నాము. మేము కొత్తూరు తాడేపల్లి మామిడి తోటల్లో పెట్టి అందరినీ ఎంటర్టైన్ చేయడానికి తీసుకొని వచ్చాము. సేమ్ టైం పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళని సత్కరించుకుంటూ, దీనికి తోడు మా లోకల్ లీడర్స్ కూడా అటెండ్ అయ్యి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ బిజినెస్ గ్రూప్ని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారండి.